ప్రేక్షకులకు స్వాగతం. 2026 ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశి మాస ఫలితాంశాలు. ఈ జనవరి మాసంలో మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. సూర్య, బుధ, కుజ, శుక్ర ఈ నాలుగు గ్రహాలతో పాటు చంద్రుడు కూడా కలిసి సంచారం చేయడం అనేది పంచగ్రహ కూటమి ఏర్పడింది మకర రాశిలో. ఈ నాలుగు గ్రహాలు కూడా ప్రధానంగా సూర్య, కుజ, బుధ, శుక్ర ఈ నాలుగు గ్రహాలు కూడా క్రమేణంగా ఈ ఫిబ్రవరి మాసంలో కుంభరాశిలోకి మారబోతున్నారు. అంటే ఎగైన్ కుంభరాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. అందులోన రాహుతో కలవబోతున్నారు. రాహు కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. ఆ రాహు ఉన్న ప్లేస్ లోకే ఈ నాలుగు గ్రహాలు వెళ్తున్నారు. సూర్య రాహు కలిసినప్పుడు ఏ జాతకమైనా తీసుకోండి, మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. సూర్య రాహు, సూర్య కేతు, సూర్య శని ఇలా డీప్ కంజక్షన్ అయినప్పుడు పితృదోషం ఏర్పడుతుంది. ఈ పితృదోషం ఏర్పడినప్పుడు చూడండి, వాళ్ళ ఇంట్లో ఎవరైనా దుర్మరణం అయ్యి ఉండే ఆస్కారం ఉంటుంది. ఏదైనా దుర్మరణము, అకాలిక మరణము ఇలాంటివి. అలానే ఈ పితృదోషం ఉన్న వాళ్ళకి ఈ ఎదుగుదల అనేది తొందరగా రాదు. అంటే ఫైనాన్షియల్ పరంగా, ఒక వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా, అలానే ముఖ్యంగా ఉద్యోగ పరంగా, సంతాన పరంగా వాళ్ళు ఏ ఇంట్లో కలిసి ఉంటారో ఆ ఇంటి పైన ప్రభావం చూపిస్తారు. సో ఈ ఫిబ్రవరి 13వ తేదీ లోపలనే మీరు ఎవరైనా సిజరింగ్ చేసుకోవాలి, సిజరింగ్ చేపించాలి అని ఎవరైనా అనుకున్నట్లు కనుక అయితే ఈ ఫిబ్రవరి 13వ తేదీ లోపుననే మీరు ఆ సిజరింగ్ కార్యక్రమంని చేసుకోండి. ఫిబ్రవరి 13వ తేదీ దాటిన తర్వాత సూర్యుడు ఈ ఒక కుంభరాశిలోకి మారబోతున్నారు. అక్కడ రాహుతో కలుస్తున్నారు. పితృదోషం ఏర్పడుతుంది. డైరెక్ట్ సూర్యుడు తన ఓన్ స్వక్షేత్రమైన సింహరాశిని చూస్తారు. కుంభరాశిలో కూర్చొని సమసప్తక దృష్టిలలో డైరెక్ట్ నేరుగా సింహరాశిని చూస్తారు. సింహరాశిలో కేతు గ్రహం కూడా ఉన్నారు. సో ఈ పితృదోషం ఏర్పడుతుంది కాబట్టి ఈ సిజరిన్ కార్యక్రమం ఎవరైనా చేయాలి, చేసుకోవాలని అని ఏమైనా మనసులో ఉంటే ఫిబ్రవరి 13వ తేదీ లోపున మీరు వాటిని చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. అలానే ఈ ఒక మాసంలో, ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యంగా ఏదైతే ఈ పంచగ్రహ కూటమి కుంభరాశిలో ఏర్పడబోతున్నదో, సూర్య, కుజ, రాహు, అందులోనే బుధుడు కూడా కలుస్తున్నారో, ఈ వాయుతత్వ రాశులలో ఈ ఒక పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ అగ్ని ప్రమాదాలు ఎక్కువ జరిగే సూచనలు, అంటే గాలి నుంచి ఎక్కువ వ్యాపించేది ఏది, తొందరగా స్ప్రెడ్ అయ్యేది అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా గ్యాస్ రిలేటెడ్, అలానే కెమికల్ రియాక్షన్ వలన, అలానే ముఖ్యంగా ఈ ఒక దేశ రాజకీయ వ్యవస్థ మీద కూడా కొన్ని దుష్పరిణామాలు చూపించడానికి అవకాశాలు ఉంటాయి. అలానే మిషన్ వైజ్ ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళకి గనక కుజదశ, కుజభుక్తి, రాహుదశ, రాహుభుక్తి, లేదా రాహుదశలో సూర్యభుక్తి, రాహుదశలో కుజభుక్తి, రాహుదశలో ఈ యొక్క బుధభుక్తి గనక జరుగుతూ ఉంటే వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఈ యొక్క దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క అగ్ని ప్రమాదాలు ఎక్కువయ్యే సూచనలు ఉంటాయి. అలానే ముఖ్యంగా గ్యాస్ రిలేటెడ్, గాలి నుంచి ఏదైతే తొందరగా ఈజీగా స్ప్రెడ్ అవుతుందో అలాంటిది ఎక్కువగా మనకి ఒక నెగిటివ్ ఎనర్జీ ఫార్మ్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. అలానే మిషన్ వైజ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో, అలానే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే ఈ సమయంలో రాత్రిపూట ప్రయాణాన్ని తప్పించడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎక్కువ రాత్రిపూట జర్నీ అవాయిడ్ చేయండి. అలానే ఎవరైతే డ్రైవింగ్ వృత్తిలో ఉంటారో వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఈ ఒక్క ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారాన్ని గనక మనం పరిశీలించినట్లు గనక అయితే ముఖ్యంగా శని మీనరాశిలో సంచారం, గురుగారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు, రాహు కుంభంలో, కేతు సింహంలో. అలానే ఈ యొక్క మాసంలో ఫిబ్రవరి 3వ తేదీ బుధుడు మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. శుక్రుడు ఫిబ్రవరి 6వ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. అలానే సూర్యుడు ఫిబ్రవరి 13వ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. ఇక కుజుడు ఫిబ్రవరి 23వ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ ఏదైతే ఈ గ్రహ సంచారం ఉన్నదో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. 5 గ్రహాలు కూడా కుంభరాశిలో, ఇక మిగతా 3 గ్రహాలు మీనరాశి, మిథున రాశి, అలానే సింహరాశిలో. ఏదైతే ఈ గ్రహ సంచారం ఉందో ఒక్కొక్క రాశి ఎలా ఉంటుందో ఆ రాశిల వాళ్ళకి ఏ పరిహారాలు చేసుకోవాలో మనం ఒక్కొక్క రాశిని తెలుసుకుంటూ వెళ్దాం. 2026 ఫిబ్రవరి మాసంలో ధనుస్సు రాశి వాళ్ళ ఫలితాలు. ఈ ధనుస్సు రాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో ద్వితీయ స్థానంలో ఏదైతే సూర్య, కుజ, బుధ, శుక్రులు సంచారం జరుగుతున్నదో ఈ 4 గ్రహాలు కూడా ఈ ఒక మాసంలో క్రమేణంగా తృతీయ స్థానంలోకి మారబోతున్నారు. అంటే తృతీయ స్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. మొదటి 2 వారాలు కూడా ఆర్థిక విషయాల్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయండి. ఎక్కువగా ఖర్చులు ఉండడము, కుటుంబిక విషయాల్లో కొంచెం డిస్టర్బెన్సెస్గా ఫీల్ అవ్వడము, మానసిక పరంగా అటు ఉద్యోగ పరంగా కూడా డిస్టర్బెన్సెస్గా ఫీల్ అవడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఎప్పుడైతే మూడో వారం నుంచి కుజుడు కూడా వెళ్ళిపోతాడో తృతీయ స్థానంలోకి, ఇది కొన్ని విషయాలలో మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. అంటే ధైర్యము, అలానే ప్రతి పనిలో కూడా ఉన్న ఆటంకాలని అధిగమించి స్వప్రయత్నాలతో ముందుకు సాగి సద్వినియోగం చేసుకుంటారు ఈ కాలాన్ని. అలానే విజయం కూడా మీకు లభిస్తుంది. అది ఉద్యోగ విషయాలు కావచ్చు, ఆర్థిక విషయాలు కావచ్చు. మీరు ఎదుగుదల కోసం చేసే ప్రయత్నాలలో మూడో వారం నుంచి మీకు కాస్త శుభ ఫలితాలు కనిపించినప్పటికీ కూడా ఈ ఒక తృతీయ స్థానంలోనే సూర్య, రాహు, కుజ లాంటి గ్రహాలు ఉన్నప్పుడు ఇది సోదరులకి, అంటే మీ సోదరులకి కావచ్చు, ఆ చెల్లికి కావచ్చు, అక్కకి కావచ్చు, ఈ పీరియడ్ అనేది, ఈ ట్రాన్సిషన్ అనేది ఇది అంత మంచిది కాదు. వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు, అలానే తండ్రి ఆరోగ్యం విషయాలలో ఇబ్బందులు కావచ్చు, సోదరులతో గొడవలు లాంటిది, తండ్రితో మానసికంగా లేదా ఒక మాట పట్టింపులాగా అనిపించడం లాంటిది. అలానే హయ్యర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లు కనుకైతే వాళ్ళకి ఇది చాలా పాజిటివ్గా ఉండబోతుంది. రీసెర్చ్ ఓరియంటెడ్ ఎవరైతే ఉంటారో, రీసెర్చ్ ఓరియంటెడ్ చేసే వాళ్ళకి ఇది చాలా పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ తీసుకొచ్చి పెడుతుంది. చిన్న చిన్న ప్రయాణాలు చేస్తారు, ప్రయాణాలలో కూడా మీకు బాగుంటుంది. అయినప్పటికీ కూడా ఈ ఒక తృతీయ స్థానంలోనే రాహుతో డీప్ కంజక్షన్ సూర్యుడు అవ్వడం అనేది ఇది అంత మంచిది కాదు. ఒక పక్క మీకు ధైర్యము, స్థైర్యము, ఫైనాన్షియల్ పరంగా అభివృద్ధిగా అనిపించడము, అలానే కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది. ఇన్ని రోజులు ఆ కుటుంబంలో భయపడుతూ, ఆ ఉద్యోగ విషయాల్లో అదే టెన్షన్ పడుతూ, ఖర్చులు పెరిగి ఇలాంటి బాగా ఇబ్బందులు పడుతూ వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు ఈ సమయంలో కాస్త అవన్నీ నివారించుకొని కొంచెం ఆర్థిక పరంగా ముందడుగు వేస్తూ, అటు కౌటుంబిక పరంగా కూడా ముందడుగు వేస్తూ కాస్త పాజిటివ్గా మీరు ముందుకు సాగినప్పటికీ కూడా ఈ తండ్రితో విభేదాలు కావచ్చు, పిత్రార్జిత ఆస్తికి సంబంధించిన విషయాలు, అన్నదమ్ముల మధ్య సఖ్యత ఒక విషయంలో కావచ్చు, ఇక్కడ కాస్త డిస్టర్బెన్సెస్ ఏర్పడే సూచనలు నిండుగా కనిపిస్తున్నాయి. అలానే వెహికల్ రిలేటెడ్ డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి ఈ ఒక ధనుసు రాశి వాళ్ళు. అంటే కాస్త మీకు గ్రాడ్యువలీ కొన్ని విషయాలలో నెగిటివిటీ తగ్గినప్పటికీ కూడా మిగతా విషయాలు అన్నదమ్ములు, ఈ ఒక పిత్రార్జిత ఆస్తికి సంబంధించినది, తండ్రి గారి ఆరోగ్యం విషయంలో ఇక్కడ కొంచెం డిస్టర్బెన్సెస్ మీరు డిస్టర్బెన్సెస్గా ఫీల్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే మీ భార్య లేదా మీ భర్త ఒక స్వభావంలో మీకు ఎక్కడో ఒక చోటు మీకు ఒక అన్ఫీల్గా అనిపిస్తుంది, లైక్ ఫీల్గా అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది. సో ఇక్కడ ఒక కొంచెం డిస్టర్బెన్సెస్ అనేది ఏర్పడడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. అంటే గ్రాడ్యువల్లీ మీకు పాజిటివ్గా ఉన్నప్పటికీ కొన్ని విషయాల్లో ఆటంకాలు. హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో రీసెర్చ్ ఓరియంటెడ్ వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. మిగతా ఈ 10th చదువుకునే వాళ్ళు, 9th చదువుకునే వాళ్ళకి అశ్రద్ధ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటుంది. అలానే ఉద్యోగ విషయాల్లో కూడా కొన్ని ఆటంకాలు కలిగినప్పటికీ కూడా వాటిని అధిగమిస్తారు. ఆ కాలాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు, ముందడుగు వేస్తారు, దాంట్లో అయితే సందేహం అయితే ఉండదు. బట్ సూర్య రాహులు కలుస్తున్నారు కాబట్టి ఈ యొక్క సోదరుల మధ్య తండ్రి ఆరోగ్యం విషయాలలో కాస్త జాగ్రత్తలు తీసుకుంటే ఈ ఒక ధనుసు రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు సుబ్రహ్మణ్య ఆరాధన చేయడము, అలానే ప్రతిరోజు కూడా కాకులకి ఏదైనా ఆహారాన్ని పెట్టడము, అలానే ప్రతిరోజు సూర్య నమస్కారాలు, ఆదిత్య హృదయం చదువుకోవడము చాలా మంచిది. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.